అందరికీ నమస్కారం అండి. జానకమ్మ జీవితం ఇప్పుడు ఒంటరితనంతో, కొడుకు కోడలి నిర్లక్ష్యంతో సాగుతోంది. జానకమ్మ భర్త రాఘవయ్య గారు కాలం చేసి చాలా సంవత్సరాలయ్యింది. అయినా కూడా రాఘవయ్య గారి జ్ఞాపకాలు ఆ ఇంటి నలుమూలల్లో ఇప్పటికీ స్థిరంగా ఉన్నాయి. భర్తతో గడిపిన ప్రతి ఒక్క క్షణం జానకమ్మ గారికి ఎంతో సంతోషకరమైనది, అమూల్యమైనది. ఇప్పటికీ భర్తతో చెప్పిన కబుర్లు, నవ్వులు, మాటలు జ్ఞాపకాలుగా ఆమెను వెంటాడుతూనే ఉన్నాయి. వంటగదిలో వంట చేస్తున్న జానకమ్మతో రాఘవయ్య గారు ఇలా అనేవారు: జానకి, నీ చేతి వంట రుచి మరిగిన ఎవ్వరూ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ రుచిని మరువలేరు. అంత కమ్మగా ఉంటాయి నీ వంటలు అంటూ ఉండేవారు. ఇప్పుడు అలాంటి పొగడ్తలు, ప్రేమలు, ఆప్యాయతలు జానకమ్మకు కరువయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు జానకమ్మ గారు కొడుకు అజయ్, కోడలు సుజాతతో కలిసి ఉంటున్నారు. కొడుకు కోడలు ఉన్నారన్న మాటే గాని ఎవరో పరాయి ఇంట్లో ఉన్నట్లు ఉంటుంది ఆ ఇంట్లో ఆమెకు. ఇల్లు మాత్రం ఖరీదైన వస్తువులతో, ఫర్నిచర్తో చాలా అందంగా కనిపిస్తుంది. కానీ ఆ ఇంట్లో ప్రేమ, ఆప్యాయతలకు తావులేదు. ఇల్లేమో చాలా పెద్దది, కానీ ఆ ఇంట్లో ఆమె స్థానం చాలా చిన్నది. తెల్లవారుజామునే ఆమె గదిలో పడే సూర్యకిరణాలు ఆమెను తట్టి లేపుతాయి. కానీ జానకమ్మ గారు ఎవరి కోసం లేవాలి? ఎందుకు లేవాలి? పొద్దున లేచిన దగ్గర నుండి కోడలి దెప్పి పొడుపు మాటలతో ఆమె దినం ప్రారంభమవుతుంది. అలాగే ఒకరోజు మధ్యాహ్నం అందరూ భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అప్పుడు జానకమ్మ గారు కోడలితో ఇలా అన్నారు: అమ్మా సుజాత, నాకు ఇవాళ ఫ్రిడ్జ్లో ఉన్న సద్దన్నం వద్దమ్మా. నిన్నటి నుండి చాలా జ్వరంగా ఉంది. ఈ ఒక్క పూట నాకు వేడిగా చపాతీ కావాలి అంది జానకమ్మ. కానీ కొడుకు అజయ్ మధ్యలోనే, అమ్మా, సుజాతకు కూడా 4 రోజులుగా జలుబు దగ్గు ఉంది. అయినా తను మాత్రం ఎలా తినగలుగుతుంది? ఉన్న దాంట్లో సర్దుకోమ్మా. అయినా చపాతీ నువ్వు నమల్లేవు. కొడుకన్న మాటలకి జానకమ్మ స్థాణువులా అయిపోయింది. కొడుకుని చూస్తూ ఉండిపోయింది. చిన్నప్పుడు తను తినకుండా ముందు కొడుక్కి పెట్టేది. కొడుకు కడుపు నిండితే ఆమె కడుపు నిండినంత సంతోషపడేది. తిననని మారాం చేస్తే కొసరి కొసరి తినిపించిన కొడుకు ప్రవర్తనకి నివ్వెరపోయింది జానకమ్మ. అప్పుడే ఆమెకు ఓ పాత సంఘటన గుర్తుకొచ్చింది. భర్త రాఘవయ్య గారు తన తల్లి అంటే జానకమ్మ అత్తగారు భోజనం చేసిన తర్వాతే ఆయన తినేవారు. తల్లికి కొద్దిగా నలత చేసినా విలవిల్లాడిపోయేవారు రాఘవయ్య గారు. అదంతా చూస్తూ అలాంటి వాతావరణంలో పెరిగిన కొడుకు అజయ్ తన తల్లి పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడు. జానకమ్మ గారు తినకుండా అలాగే అక్కడి నుండి వెళ్ళిపోయింది. పాపం, ఆ ఇంట్లో ఆమె తిననందుకు పట్టించుకునేవాళ్లు కానీ బాధపడేవాళ్లు కానీ ఎవ్వరూ లేరు. జానకమ్మ గారికి రోజులు చాలా భారంగా గడుస్తున్నాయి.
ఇంట్లో ఎవ్వరూ ఆమెను పట్టించుకునేవారే లేరు. కానీ జానకమ్మ గారికి ఒక స్నేహితురాలుంది. ఆమె పేరు సావిత్రి. జానకమ్మ గారు, సావిత్రమ్మ గారు ఇద్దరూ చిన్నప్పటి ప్రాణ స్నేహితురాళ్ళు. చిన్నప్పటి నుండి ఒకే ఊళ్ళో, పక్కపక్క ఇళ్లల్లో, ఒకే స్కూల్లో చదువుకుని పెద్దవాళ్లయ్యారు. వయసు మీద పడ్డ కానీ వారిద్దరి మధ్య స్నేహం మాత్రం ఇప్పటికీ చాలా బలంగా ఉంది. ఇద్దరూ రోజు దగ్గరలో ఉన్న పార్కులో కలుసుకుంటారు. సావిత్రమ్మ జానకమ్మ గారి కోసం తినడానికి ఏదో ఒకటి వెంట తీసుకుని వచ్చేది. ఒకరోజు స్వీట్ అంటే ఇంకో రోజు హాట్. సావిత్రమ్మకి ఎప్పుడూ జానకమ్మ గురించే దిగులు. ఆమెకు ఒంట్లో బాగా లేకపోతే మందులు కూడా సావిత్రమ్మే తెచ్చిచ్చేది. జానకమ్మకి జ్వరం తగ్గిన తర్వాత ఇద్దరూ మళ్లీ పార్కులో కలుసుకున్నారు. చల్లటి గాలి వీస్తూ ఉంటే ఇద్దరూ ఒక బెంచి మీద చేరి కుశల ప్రశ్నలు అయిన తర్వాత సావిత్రమ్మ జానకమ్మతో ఇలా అంది. జానకి, నేను భద్రాచలం వెళ్తున్నాను దర్శనం కోసం. నువ్వు నాతో వస్తావా? ఎప్పటినుంచో భద్రాచలం వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకోవాలని నాకు ఎంతో ఆశగా ఉంది. చాలా రోజుల తర్వాత నా ఆశ తీరబోతోంది. నువ్వు నాతో వస్తే చాలా బాగుంటుంది. ఆ మాట వింటూనే జానకమ్మ గారి ముఖంలో ఒకలాంటి మెరుపు. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం రాఘవయ్య గారితో కలిసి భద్రాచలం వెళ్ళింది జానకమ్మ. కాని సావిత్రి, అక్కడ చాలా జనం ఉంటారు కదా, మనమిద్దరం ఎలా వెళ్ళగలం? అయ్యో జానకి, మనమిద్దరం ఎందుకు వెళతాం? నాతో కూడా నా కొడుకు కోడలు వస్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్లి దర్శనం చేయించి తీసుకొస్తారు. నీకా భయమే వద్దు అన్నది సావిత్రి. ఆ మాట విన్న జానకమ్మకు దుఃఖం ముంచుకొచ్చింది. సావిత్రి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అందుకే నీ కొడుకు కోడలు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. నా కొడుకు ఉన్నాడు, ఎందుకు? కనీసం నాతో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడడు. నోరు తెరిస్తే ఏదో ఒకటి అనడం తప్ప ప్రేమతో మాట్లాడింది లేదు. జానకి, ఎన్ని రోజులని ఇలా కొడుకు కోడలు వేధింపులని సహిస్తూ ఉంటావు? సహనానికి ఓ హద్దుంటుంది. అన్నింటికీ మౌనమే సమాధానం కాకూడదు. ఒక్కోసారి నువ్వు కూడా వాళ్లకు తగిన జవాబివ్వాలి. సావిత్రి అంటున్న మాటలు జానకమ్మ కళ్ళు తెరిపించాయి. ఇంటికి వెళ్లే దారి మొత్తం సావిత్రి మాటల్ని జానకమ్మ మననం చేసుకుంటూ వెళ్ళింది. గేటు తెరిచి లోపలికి అడుగు పెట్టగానే గుమ్మం దగ్గరే కోడలు సుజాత కనిపించింది. అత్తగారిని చూడగానే, ఊళ్ళో పెత్తనాలన్నీ అయిపోయాయా రాణిగారికి? ఇంట్లో ఏమైనా పని చెప్తే ఒంట్లో బాగాలేదు అని తప్పించుకుంటావే. కోడలి మాటలు జానకమ్మకు బాణాల్లా గుచ్చుకున్నాయి. అప్పుడే సావిత్రి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అమ్మా సుజాత, ఇంట్లో ఏ పనైనా మొత్తం పాచి పని, వంట పని ఏదైనా చెప్పు, నేను చేసి పెడతాను. కానీ నన్ను ఇలా మాటలతో హింసించొద్దు అని అంటూనే సుజాత మొహం కోపంతో ఎర్రగా అయిపోయింది. ఏమిటి నోరు బాగా లేస్తోందే? నోరు మూసుకుని ఓ మూల పడుండడమే మీకు మంచిది, మాకు మంచిది అని కోడలు తన గదిలోకి వెళ్ళిపోయింది. సాయంత్రం అజయ్ ఆఫీస్ నుండి రాగానే మొసలి కన్నీళ్లు కారుస్తూ భర్తతో, మీ అమ్మ నన్ను నానా మాటలనింది అని ఫిర్యాదు చేసింది.
అదే కోపంతో తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీకు ఎంత ధైర్యం ఉంటే నా భార్యని నానా మాటలంటావా? సుజాత చాలా బాధపడుతోంది అంటే తప్పు నీదే అయ్యుంటుంది. ఇక మీదట మళ్ళీ ఇలాంటి తప్పు దొర్లకుండా చూసుకో, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. కొడుకు మాటలకు జానకమ్మ గుండెలు పిండేసినట్లయింది. అజయ్, ఎప్పుడు నీ భార్య గురించే ఆలోచిస్తావు కానీ తల్లి బాధని పట్టించుకోవా? తల్లి మనసు తెలుసుకోలేని నీలాంటి కొడుకు ఉండే కన్నా నాకు కొడుకే లేకుండా ఉంటే బాగుండేది. ఆ మాట వింటూనే అజయ్ కోపంతో తల్లి చెంప చెల్లుమనిపించాడు. అమ్మా, ఇక మీదట ఎప్పుడు నా భార్య పట్ల హద్దు మీరి ప్రవర్తించాలని చూడకు. అందుకే ఈ చెంపదెబ్బ గుర్తుంచుకో. కొడుకు కొట్టిన దెబ్బకు జానకమ్మ ఆత్మ కూడా కదిలిపోయింది. జానకమ్మను ఏనాడు పల్లెత్తు మాట కూడా అనని భర్తను గుర్తు చేసుకుంటూ ఏడుస్తోంది. అజయ్, నిన్ను కన్నందుకు తల్లి రుణం బాగానే తీర్చుకున్నావు. తల్లి మీద చేయెత్తిన సంతానం ఎప్పుడూ సుఖపడదు. నువ్వు చేసిన ఈ పనికి పశ్చాత్తాపడే రోజు తప్పకుండా వస్తుంది. ఆ తర్వాత జానకమ్మ గారు చాలా రోజుల వరకు ఆ ఇంట్లో ఓ జీవోత్సవంలా బ్రతుకు వెళ్లదీస్తోంది. మళ్లీ ఒకరోజు పార్కులో సావిత్రమ్మను కలుసుకుంది జానకమ్మ. ఆమె మనస్సులో రగులుతున్న జ్వాలను సావిత్రమ్మ ముందు వెళ్ళగక్కింది. సావిత్రి, నా కొడుకు నా మీద చేసుకున్నాడు. సావిత్రమ్మ ఆ మాట వినగానే కోపంతో ఊగిపోయింది. జానకి, నువ్వు చేసింది ఏమిటి? నీ కొడుకు ఒక చెంపదెబ్బ కొడితే నువ్వు వాడి రెండు చెంపలు వాయించాల్సింది. నువ్వు తల్లివి, తల్లివై ఉండి కొడుకుతో భయపడతావా? జానకమ్మ తలదించుకుని ఏడుస్తోంది. నువ్వు ఇలాగే పిరికి దానిలా ఉండిపోతానంటే ఇంకెప్పుడు నన్ను కలవద్దు, నాతో మాట్లాడొద్దు. నీ కొడుకు ఈరోజు కొట్టాడు, రేపు ఇంట్లో నుండి తరిమేస్తాడు. అప్పుడు నీ గతి ఏమిటి? నిన్ను రక్షించడానికి ఎవరొస్తారు? అవును, నిజమే కదా. కొడుకు కోడలు ఇలా హింసిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? సావిత్రి మాటలు జానకమ్మను బాగా ప్రభావితం చేశాయి. జానకమ్మ కళ్ళు తుడుచుకుని, సావిత్రి, నువ్వన్న మాటలు నిజమే. ఇప్పుడు నువ్వు ఓ కొత్త జానకిని చూస్తావు. తన కోసం తాను ధైర్యంగా పోట్లాడే జానకిని చూస్తావు. సావిత్రమ్మకు చాలా సంతోషం కలిగింది. ఈ మాటే, ఇదే నేను నీ నుండి ఆశించేది. ఆ రోజు నుండి జానకమ్మలో కొత్త మార్పు కనిపించింది. ఇక మీదట ఏ అవమానము అమర్యాద సహించేది లేదు. ధైర్యంగా ఎదిరించాలి అనుకుంది జానకమ్మ. చాలా ఏళ్లుగా ఎన్నో అవమానాలు సహించిన జానకమ్మకు ఇప్పుడు తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి అనుకుంది. సావిత్రి మాటలను పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ చాలా ఏళ్ల తర్వాత తన గదిని లోపల నుండి గడియ పెట్టుకుని అద్దం ముందు తనను తాను చూసుకోసాగింది. ముడతలు పడ్డ చర్మం, వంగిపోయిన శరీరం. ఓసారి మళ్లీ జానకమ్మ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది.
భర్త బ్రతికున్నప్పుడు ఎప్పుడూ ఆమె ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ప్రవర్తించలేదు. ఇప్పుడు మళ్ళీ అలాంటి జీవితాన్ని గడపాలని, ఒకరి మీద ఆధారపడకుండా జీవించాలని నిర్ణయించుకుంది. పొద్దున్నే లేచి ఆమె పాత జ్ఞాపకాల పెట్టె తెరిచి చూసుకుంది. అందులో భర్త తనకు రాసిన ఉత్తరాలు, భర్త ఇచ్చిన కానుకలు అన్నీ చూసుకుంటూ ఒక ఉత్తరం తీసి చదవసాగింది. అందులో భర్త ఇలా రాశారు: జానకి, నువ్విచ్చే ధైర్యం వల్లే జీవితంలో నేను చాలా విజయాలు సాధించాను అన్న భర్త మాటలు ఆమె మనసులో ఆత్మస్థైర్యాన్ని కలగజేశాయి. అందుకే జానకమ్మ ఇప్పుడు కొడుకు కోడలి దయాదాక్షిణ్యాల మీద బ్రతకదలుచుకోలేదు. ఆ రోజు సాయంత్రం రాఘవయ్య గారి స్నేహితుడు లాయర్ వినోద్ వర్మ గారి దగ్గరికి బయలుదేరింది. విషయం మొత్తం లాయర్ గారికి తెలియజేసింది జానకమ్మ. కొడుకు కోడలు ఆమె పట్ల ప్రవర్తించే తీరు, కోడలి సూటిపోటి మాటలు, కొడుకు కొట్టిన చెంపదెబ్బ, అన్ని విషయాలు పూసగుచ్చినట్టు లాయర్ గారి దగ్గర వివరించింది జానకమ్మ. లాయర్ గారు ఇలా అన్నారు: మీరు కావాలంటే మీ కొడుకు కోడలి మీద కేసు వేయొచ్చు, లేదా స్వతంత్రంగా మీ జీవితాన్ని మీరు గడపొచ్చు అన్నారు లాయర్ గారు. అప్పుడే జానకమ్మ నిర్ణయించుకుంది, ఇప్పుడు ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో తను ఉండకూడదు అని. కడసారి ఆ ఇంటిని చూసుకుని బట్టలు, తనకు కావలసిన వస్తువులు, మందులు, నగలు అన్నీ సర్దుకుని బయలుదేరడానికి సిద్ధమైంది జానకమ్మ. కొడుకు కోడల్ని పిలిపించి, ఇక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేను ఉండదలుచుకోలేదు. మీకందరికీ దూరంగా ఓ చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని నా ఇష్ట ప్రకారం నా జీవితాన్ని గడపదలుచుకున్నాను. మీ ఇద్దరి మీద నేను ఆధారపడదలుచుకోలేదు. ఆ మాట విన్న వెంటనే కొడుకు అజయ్ కోపంతో తల్లి వైపు చూశాడు. కానీ కోడలు సుజాత మధ్యలోనే అందుకుంది. మీ ఇష్టం, మీరు మాతో ఉన్నా లేకపోయినా మాకు ఎటువంటి దిగులు లేదు, వెళ్ళండి అంది. జానకమ్మ అక్కడ ఒక్క నిమిషం కూడా నిలవలేదు. బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. చివరిసారిగా ఇంటిని ఒక్కసారి చూసుకుంది. ఇక్కడితో ఈ అధ్యాయం ముగిసింది అనుకుంటూ. జానకమ్మ గారి జీవితం ఆ చిన్న ఇంట్లో చాలా ప్రశాంతంగా గడిచిపోతోంది. కానీ బయటికి వెళ్లి సరుకులు తెచ్చుకోవడం, కరెంటు బిల్లు కట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చాలా రోజుల తర్వాత తను ఒంటరిగా చేసుకోవాల్సి వచ్చింది. అయినా జానకమ్మ ఆత్మవిశ్వాసంతో నిలబడింది. ఓ రోజు పార్కుకి వెళ్ళినప్పుడు చాలా మంది ఆడవాళ్లతో పరిచయం అయింది. వాళ్ళందరూ కూడా తనలాగే కొడుకు కోడళ్ల వల్ల బాధపడుతున్నవారే. అయినా అందరూ సంతోషంగా జీవిస్తున్నారు. తానొక్కటే కాదు, లోకంలో జానకమ్మ లాంటి వారు ఎంతో మంది ఉన్నారని అర్థమైంది. అంతలో సావిత్రి, జానకి, దగ్గరలో ఉన్న స్కూల్లో పిల్లలకు చదువు చెప్పడానికి వృద్ధ మహిళల అవసరం ఉంది అంటారు, నువ్వు ఎందుకు ప్రయత్నించకూడదు అని అడిగింది.
సావిత్రి. జానకమ్మ మొదట్లో సంకోచించింది. నేను పిల్లలకు చదువు నేర్పించగలనా? నేను పుస్తకం పట్టుకుని చాలా సంవత్సరాలయ్యింది అంది జానకి. సావిత్రి నవ్వుతూ, నువ్వు నీ కొడుక్కి చదువు నేర్పించావు, మర్చిపోయావా? తల్లి అనుభవం లాంటిది మరి ఏ పుస్తకం కాదు అంది. మరుసటి రోజు ఆమె పాఠశాలకు చేరుకుంది. ప్రిన్సిపల్ ఆమెతో క్లుప్తంగా మాట్లాడి వెంటనే ఆమెకు ఒక తరగతి కేటాయించాడు. మొదటిసారి జానకమ్మ పిల్లల ముందు నిలబడినప్పుడు ఆమె హృదయం వణికిపోయింది. కానీ ఆమె పంచతంత్రం, జానపద కథలు మరియు రామాయణం నుండి కథలు చెప్పడం ప్రారంభించగానే పిల్లల కళ్ళు మెరిశాయి. ఆమె మాటల్లోనే మునిగిపోయారు. తరగతి ముగింపులో ఒక చిన్న పిల్లవాడు, అమ్మమ్మ, నువ్వు ప్రతిరోజు ఇక్కడికి వస్తావా అని అన్నాడు. ఆ ఒక్క వాక్యం జానకీదేవి హృదయాన్ని గెలుచుకుంది. ఆమె కోల్పోయిన గౌరవం మరియు ఆప్యాయత నెమ్మదిగా తిరిగొస్తున్నట్లు ఆమె భావించింది. ఇప్పుడు ఆమె దినచర్య మారిపోయింది. ఉదయం పాఠశాల, మధ్యాహ్నం ఇంట్లో విశ్రాంతి, సాయంత్రం పార్కు మరియు రాత్రి పుస్తకాలు. ఆమె తక్కువ జీతం ఆమె ఖర్చులను భరించింది. మరియు ముఖ్యంగా ప్రజలు ఆమెను గౌరవంగా చూడడం ప్రారంభించారు. పొరుగున ఉన్న ప్రతి ఒక్కరూ ఆమెను జానకమ్మ గారు అని పిలవడం ప్రారంభించారు. ఈ పేరు ఆమెకు కిరీటం లాంటిది. కాలం గడిచిపోయింది. ఇంతలో అజయ్ మరియు సుజాత జీవితాల్లో విభేదాలు పెరగడం ప్రారంభించాయి. డబ్బు కోసం తగాదాలు, చిన్న చిన్న విషయాలపై వాదనలు. అజయ్ హృదయంలో నెమ్మదిగా అపరాధ భావన పెరగడం ప్రారంభమయ్యింది. ఒకరోజు అతను తన తల్లి చిన్న ఇంటికి చేరుకున్నాడు. అతను గుసగుసలాడుతూ, అమ్మా, నేను చాలా ఘోరమైన తప్పు చేశాను. దయచేసి నన్ను క్షమించు. నేను నిన్ను తిరిగి ఇంటికి తీసుకెళ్లాలి అనుకుంటున్నాను అన్నాడు అజయ్. జానకమ్మ ప్రశాంతంగా, కొడుకు క్షమాపణ మరియు నమ్మకం రెండు వేరువేరు విషయాలు. నేను నిన్ను క్షమించగలను, కానీ ఆ ఇంటికి తిరిగొచ్చి అదే అవమానాన్ని భరించడం ఇకపై సాధ్యం కాదు. గౌరవం రోజువారీ ప్రవర్తన ద్వారా సంపాదించబడుతుంది, మాటల ద్వారా కాదు. మీరు నిజంగా మారాలనుకుంటే మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక్కడే నాకు గౌరవం మరియు శాంతి లభిస్తోంది. అజయ్ తల వంచి అతను తన తల్లి పాదాలను తాకి బరువైన హృదయంతో వెళ్ళిపోయాడు. జానకమ్మ అతని కన్నీళ్లు తుడిచింది. కానీ ఆమె హృదయం ప్రశాంతంగా ఉంది. కొన్ని సంబంధాలు తెగిపోయిన తర్వాత బాగుపడతాయి, కానీ అవి ఎప్పటికీ పాత మార్గాలకు తిరిగి రావు అని ఆమె అనుకుంది. రోజులు గడిచాయి. పాఠశాల ఆమెను సత్కరించింది. ఒకరోజు పిల్లలతో ఒక కార్యక్రమంలో ఆమెను వేదికపైకి పిలిచి స్ఫూర్తిదాయకమైన మహిళగా సత్కరించారు. ప్రజలు చప్పట్లు కొట్టగా ఆమె కళ్లల్లో కన్నీళ్లు వచ్చాయి. కానీ ఈసారి అవి విచారం యొక్క కన్నీళ్లు కాదు, సంతృప్తి యొక్క కన్నీళ్లు. జీవితం నన్ను విచ్ఛిన్నం చేసింది, కానీ అది నిజం అని నేను అనుకున్నాను. కానీ అది నన్ను మరింత బలపరించింది.
ఆత్మగౌరవం కంటే గొప్ప సంబంధం లేదని నేను తెలుసుకున్నాను. మిత్రులారా, ఒక వ్యక్తి, అది తల్లైనా, సోదరైనా లేదా కుమార్తె అయినా అవమానించబడితే మౌనంగా ఉండి దాన్ని భరించడమే అతి పెద్ద తప్పు అని ఈ కథ మనకు బోధిస్తోంది. సంబంధాలతో ప్రేమ మరియు గౌరవం చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, మీరు జానకమ్మ స్థానంలో ఉంటే మీరేం చేసేవారు? ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి. మీ ఆలోచనలను వ్యాఖ్యలలో ఉంచండి. మీ అభిప్రాయం మరిన్ని కథలను తీసుకురావడానికి మాకు స్ఫూర్తి ఇస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.